కలం తప్పటడుగులు వేసేటప్పుడు వచ్చాడు ఒకడు. ఒక సునామీలా, ఒక భూకంపంలా, ఒక శౌర్యంలా, ఒక రౌద్రంలా, ఒక ఆశలా, ఒక శ్వాసలా. తనలో నేనెప్పుడో మరణించాను, అయినా మాట్లాడతాడు నాతో ఓ చిక్కని చీకటిలో ఉదయంలా. వస్తాడు ఓనాడు నాలో ఆవహిస్తాడు. చిరిగిన చొక్కాతో నన్ను బిచ్చమడుగుతుందే యవ్వనంలో ఉన్న ఓ స్త్రీ. అప్పుడు చెత్త కుప్పల మీద చిత్తు కాగితాలు ఏరుకోకుండా మిగిలిపోయిన క్వార్టర్ సీసాలు చుక్కని రుచి చూసే పదేళ్ల పిల్లడు నా కంట పడ్డప్పుడు వస్తాడు. అప్పుడు నీతులు చెప్పే నేను నడిరొడ్డుపై ఎగురుతున్న చున్నీ వంక అసహ్యంగా చూస్తున్నప్పుడు, నా ఆఫీసుకి ఓ ముసలాడొచ్చి నాకు దన్నం పెట్టినప్పుడు, నా చెవి పక్కనే వచ్చి అరుస్తాడు ఆవేశంగా, నీ కలం రాసేది రాత కాదు, నిప్పు రవ్వలను కక్కుతూ గీసే గీత అంటాడు నాతో. చలంతో కలిసి ప్రేమమైకంలో మునిగి ఉన్నప్పుడు అరుస్తాడు ఇలా, నువ్వు సరస్సులో నీ ప్రేయసితో విహారానికెళ్తూ ప్రేమసాగరంలో ఈదుతున్నావు, కానీ ఒడ్డున చూడు, కక్కడానికి కడుపులో అన్నం లేక రక్తాన్ని కక్కుతున్నారు, వాళ్ళని చూడు అంటాడు. నీ కలానికోసారి కన్నులు తగిలించుకో అంటాడు. నేనెప్పుడో మరణించా తనలో, కాని నా మనోగర్భంలో ఎడతెగక తన్నుతున్నాడు వాడు రెండు కాళ్లతో. శతాబ్దానికి చేరువవుతున్న స్వాతంత్ర్యంలో న్యాయంగా జన్మిస్తానని. నీకు చరిత్ర లేదు, మహాకవి చరిత్రకే నువ్వున్నావు సగర్వంగా ప్రకటించుకోవడానికి. అప్పుడప్పుడు నన్ను ఇలాగే కదిలించు ఓ సునామీలా, అప్పుడప్పుడు నన్ను ఇలాగే దహించు ఓ లావాలా, ఓ మహాకవి. నా కలంలో అగ్గిసిరాలా నిండిపో, నా కలం ఓ నిప్పు గీతలాంటి కవిత్వం గీసేలా. నీతో పాటు నీ చితిమంటలపైనే దహించబడిన న్యాయం మళ్ళీ రావాలని కోరుకుంటూ నీ కవితా సముద్రంలో ఓ నీటి బిందువుగా మారిపోవాలని ఆశిస్తూ నిరంతరం నీ కవితాగ్ని జ్వాలల్లో మండిపోయే నిప్పురవ్వ.
మీ బివిఎస్.